ఓపిక కలిగి ఉండుడి. ఓపిక గురించి మనం మాట్లాడుకుందాము. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో ఓపిక చాలా తక్కువ. ఎందుకంటే మనం అందరం అనుకుంటాం, ఇలా ప్రార్థన చేయగానే అలాగా కార్యము జరగాలి అనుకుంటాం. ఒక ఉదాహరణ ఓపిక గురించి చెప్పనా? మనం చిన్న మొక్క నాటామనుకోండి. చిన్న మొక్క నాటి ఉదయానికల్లా, ఒకవేళ సాయంత్రం వేస్తే ఉదయానికల్లా అది కాయలు కాయాలనుకుంటాం. అది ఓపిక? లేకపోతే ఒక 2 రోజులు, 3 రోజులు అయ్యాక కాయ కాయాలనుకుంటాం ఓపిక? అది 3 సంవత్సరాల వరకు ఎదిగి కాయలు కాసేదాకా ఓపికతో ఉండడం ఓపిక? ఒక రోజులో ఏ మొక్క ఎదగదు కదండి. ఒక రోజులో దాని ఫలాలు ఉండవు కదండి. నువ్వేసిన మొక్క ఒక రోజు కాదు, 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు దానికి సమయం ఉంటుంది. అప్పుడు వరకు కూడా నువ్వు మౌనంగా ఉంటావు. ఆ తర్వాత 2 కాయలు కాసినా, 3 కాయలు కాసినా ఎంతో సంతోషపడతావు. నేనేసిన మొక్క, నేనేసిన మొక్క కాయలు కాసింది, 2 కాయలు కాసింది, నేను చూస్తుండగా నా పిల్లలు తినటానికి నువ్వు సంతోషపడతావు కదా. నీవైనా నేనైనా మన చేతులతో నాటిన మొక్క మన ముందు కాసి మన వారు తింటుంటే ఎంతో సంతోషమే. మరి నీ ఓపిక అన్ని సంవత్సరాలు ఉన్నప్పుడు, ఒక చెట్టు విషయంలో అంత నిరీక్షణ, అంత ఓపిక నీకు కలిగి ఉన్నప్పుడు, నీ జీవితంలో ప్రార్థన చేసిన వెంటనే లెగిసేటప్పటికల్లా కార్యము జరగాలనుకుంటాం. ఇది ఓర్పా? ఇది ఓపిక? దేవుడు మాట్లాడుతున్నాడు నా తల్లి. ఒక చెట్టే ఫలాలు కాసేటప్పుడు దాని ఫలాలు చూసి నువ్వు సంతోషపడితే, మరి నీ విషయంలో దేవుడు జరగబోయే మేలు అనే ఫలాన్ని చూసి ఆయన ఎంత సంతోషపడాలి? నువ్వు ఎంతగా ఓర్పు కలిగి ఉంటున్నావు? నీవైనా నేనైనా ఓర్పులో ఎంతటి వారిగా ఉంటున్నాం? కొంతకాలమే ఓర్పు కలిగి ఉంటున్నాం కదా. అంతటి వరకు సహనం కలిగి మనం ఉండలేకపోతున్నాం. ఓర్పు కావాలని ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దామా? సరేనా?